కొన్ని రోజులుగా ఒక విషయం బాగా వైరల్ అవుతుంది. సముద్రంలో జరుగుతున్న వింత కార్యాలు, సముద్ర జీవులు బయటకు వస్తున్న సంఘటనలు లోకానికి ఎన్నో అనుమానాలు పుట్టిస్తున్నాయి. సముద్రంలో ఏదో పెద్ద జీవి ఉందని, అది నిద్రలేచిందని, బయటికి వస్తుందని, అందుకే సముద్రంలో జీవులు అల్లకల్లోలం అవుతున్నాయని, పెద్ద విపత్తులు కలగబోతున్నాయని, ఇలా అనేక రకాలుగా చాలా వీడియోలు వైరల్ అవుతూ వస్తున్నాయి. మనుషులు వారి అభిప్రాయాన్ని ఎంత గొప్పగా చెప్పినా కానీ వాళ్ళు దేవుని వాక్యం కంటే గొప్పవాళ్ళు కాదనే విషయం మనం మర్చిపోకూడదు. ఈ ప్రపంచానికి మూలం దేవుడు. ఆయన ఇచ్చిన బైబిల్ గ్రంథం మాత్రమే మనకి మూలం. ఆయన ఇచ్చిన బైబిల్ గ్రంథం మాత్రమే ఈ లోకానికి ఆధారం. ప్రస్తుత పరిస్థితుల గురించి, ముఖ్యంగా సముద్రంలో జీవిస్తున్న జీవుల గురించి బైబిల్ ఏం చెప్తుందనే విషయాన్ని ఈ వీడియోలో చూద్దాం. మనల్ని చాలా ఆశ్చర్యపరుస్తున్న సముద్రజీవి గురించి ఈ వీడియోలో మాట్లాడదాం. సాధారణంగా మనిషికి భయం ఎక్కువ. ఆ భయంలోనే అన్నిటికీ ఆశ్చర్యపోతుంటాడు. మనిషికి చావన్నా అంతమన్నా చాలా భయం వేస్తుంది. అందుకే అలాంటి విషయాలు ఎప్పుడైనా తారసపడినప్పుడు వాటి గురించి అన్వేషిస్తారు, వాటి గురించి తెలుసుకోవాలని ఆశపడుతుంటారు. తెలుసుకునే విషయాలను బట్టి ఆశ్చర్యపోతుంటారు. చెప్పే కథా కమామిషి ఏదైనా కానీ మనిషికి మాత్రం భయం ఎక్కువ. అందుకే ఇలాంటి విషయాలు ఎక్కువగా వైరల్ అవుతూ ఉంటాయి. సరే, ఇప్పుడు మన టాపిక్లోకి వద్దాం. ప్రపంచం అంతటా ఇప్పుడు వినిపిస్తున్న సముద్రజీవి పేరు leviathan. ఈ leviathan అనే పేరు హీబ్రూ భాష నుండి వచ్చింది. హీబ్రూ భాషలో leviathan అనగా టు ట్విస్ట్ లేదా కాయిల్ అనే అర్థాలు వస్తాయి. అనగా చుట్టబడిన లేదా మెలితిప్పి ఉన్న అని అర్థం. ఈ పేరు మన తెలుగు బైబిల్లో 6 సార్లు కనపడుతుంది. యోబు గ్రంథం, కీర్తనలు, యెషయా గ్రంథంలో మనకి మకరంగా రాయబడింది. ఇంగ్లీష్ బైబిల్లో మాత్రం లెవియాథాన్గా రాయబడింది. ఒకసారి యోబు గ్రంథం చూద్దాం. యోబు గ్రంథం 41వ అధ్యాయం 1వ వచనం తెలుగులో ఇలా ఉంటుంది: నీవు మకరమును గాలముతో బయటికి లాగగలవా? దాని నాలుకకు త్రాడు వేసి లాగగలవా? దీనిని ఇంగ్లీష్లో చూస్తే, can you pull in leviathan with a fish hook or tie down its tongue with a rope? తెలుగులో మకరం, ఇంగ్లీష్లో లెవియాథాన్గా రాయబడింది. మనం చూసిన తెలుగు తర్జుమాలో మకరం అనగా మొసలిని సూచిస్తుంది. దేవుడు యోబుతో గాలం వేసి మొసలిని బయటికి లాగగలవా అంటున్నాడు. అంటే ఇక్కడ ఏదో అర్థం దాగి ఉంటుందేమో అని నేను హీబ్రూ భాషలో ఈ వచనాన్ని చూశాను. అప్పుడే ఒక ఆశ్చర్యమైన సంగతిని నేను గమనించాను. హీబ్రూ భాషలో leviathan అనగా sea monster, dragon, large aquatic animal లాంటి అర్థాలున్నాయి. అనగా నీటిలో నివసించే పెద్ద జలచరం, భయంకరమైన నీటి జీవి, ఇలాంటి అర్థాలున్నాయి. అంటే దీన్ని బట్టి దేవుడు యోబుతో, యోబు, గాలం వేసి దానిని బయటికి లాగగలవా అని దేవుడు అడుగుతున్నాడు. మరొక విధంగా చూస్తే దేవుడు యోబుతో సముద్రంలో ఉన్న భయంకరమైన జీవి గురించి చెప్తున్నాడు. హీబ్రూ బైబిల్లో leviathan అనగా మరొక అర్థం కూడా ఉంది. The extinct dinosaur ప్లిజియోసారస్ అనే అర్థాలు కూడా ఉన్నాయి. మొదటిసారి 19వ శతాబ్దంలో సర్ రిచర్డ్స్ ఓవెన్ అనే శాస్త్రవేత్త డైనోసార్స్ అనే పదం వాడాడు. ఇది గ్రీకు పదం నుండి వచ్చింది. డైనోస్ అనగా భయంకరమైన, సారస్ అనగా బల్లులు. భయంకరమైన బల్లులు అనే అర్థం వచ్చే పదం డైనోసార్. ప్లిజియోసారస్ అనేవి డైనోసార్స్ యుగం నాటి నీటి జీవులు. ఇవి కూడా రెప్టైల్స్ లాగా ఉంటాయి.
leviathan కూడా ఒక మొసలి ఆకారం కలిగిన నీటి జీవిలా ఉండి ఉంటుంది. ఇది కూడా అంతరించిపోయిన డైనోసార్స్ కాలం నాటి నీటి జీవి అయ్యుండొచ్చు. ఒకసారి యోబుతో దేవుడు ఈ leviathan గురించి చెప్పిన విధానం చూడండి. అది నిజంగా ఎంత పెద్ద నీటి జీవి అయితే దేవుడు దాని గురించి ఇలా చెప్తున్నాడు. మళ్ళీ ఒకసారి యోబు గ్రంథం 41వ అధ్యాయం 2వ వచనం నుంచి చూద్దాం. ఆ జీవి ముక్కుకు దవడలకి నువ్వు గాలం వేయగలవా? పిట్టలతో ఆడుకున్నట్లు దాంతో ఆడుకోగలవా? దాంతో ఎవరైనా వ్యాపారం చేయగలరా? దాన్ని ముక్కలు చేసి అది మాంసంలాగా ఎవరైనా అమ్మగలరా? చేపను గుచ్చినట్టు దానిని బల్లెంతో పొడవగలరా? ఆ భయంకరమైన నీటి జీవిని టచ్ చేసి చూడు, ఇంక నీకు యుద్ధమే అంటున్నాడు దేవుడు. మనుషులు దాన్ని వశపరుచుకోవాలన్న ఆశ కలిగినప్పుడు దాన్ని చూడగానే ఆ ఆశను కూడా వదిలేసుకుంటారు. దాని పొడవు చూస్తే ఎవరికైనా గుండెలు అవిసిపోతాయి. ఆ భయంకరమైన నీటి జీవిని కదిలించే వీరుడే లేకపోతే దాన్ని సృజించిన నన్ను ఎవడైనా కదిలించగలడా అని దేవుడు యోబుతో అంటున్నాడు. నిజమే కదండి, దేవుడితో ఆటలాడగల మనిషి ఎవడైనా ఉన్నాడా? ఆయన భయంకరుడు. అది ఊహించడానికి కూడా గుండెలు అవిసిపోయేంత ఘోరంగా ఉంది. యోబు గ్రంథం అన్నిసార్లు చదివినా ఒక నీటి జీవి గురించి దేవుడు ఎంత గొప్ప చేసి మాట్లాడా అనే విషయాన్ని చాలామంది గమనించి ఉంటారు. అలాగే ఇదే యోబు గ్రంథంలో మరొక నీటి జీవి గురించి రాయబడి ఉంది. యోబు గ్రంథం 40వ అధ్యాయము 15వ వచనం. నేను చేసిన నీటి గుర్రమును నీవు చూచియున్నావు గదా, ఎద్దువలే అది గడ్డిమేయును. దేవుడు యోబుతో ఒక నీటి గుర్రం గురించి చెప్తున్నాడు. ఇంగ్లీష్ బైబిల్లో నీటి గుర్రం అని రాయబడ్డ చోట Beheboth అనే మాట కనపడుతుంది. హిబ్రూ భాషలో Beheboth అనగా ఒక బీస్ట్, మృగం అనే అర్థం. దేవుడు నీటి గుర్రంగా చెప్తున్న ఈ Beheboth డిప్లోడోకస్ లేదా బ్రకియోసారస్ అయి ఉండొచ్చు. హీబ్రూ స్టడీలో అవి కూడా అంతరించిపోయిన డైనోసార్స్ అయి ఉండొచ్చు అని భావిస్తున్నారు. ఒక విధంగా అది నిజమనిపిస్తుంది. దేవుడు నీటి గుర్రం అని చెప్తున్న ఈ Beheboth అనేది ఎంత పెద్దగా ఉందో చూద్దాం. యోబు గ్రంథము 40వ అధ్యాయము 23, 24 వచనాలు. నదీ ప్రవాహము పొంగి పొర్లినను అది భయపడదు. యోర్దాను వంటి ప్రవాహము పొంగి దాని నోటి వద్దకు వచ్చినను అది ధైర్యము విడవదు. అది చూచుచుండగా ఎవరైనా దానిని పట్టుకోగలరా? ఉరియొగ్గి దాని ముక్కునకు సూత్రము వేయగలరా? ఒక ఇంగ్లీష్ తర్జుమాలో 23వ వచనం ఈ విధంగా రాయబడింది. Behold, he drinketh up a river and hasteth not, he trusteth that he can draw up Jordan into his mouth. చూశారా, ఒక నదిని కూడా అది మింగేసి కంగారు పడకుండా ఉండగలదని కనబడుతుంది. అంటే అది పెద్దగా ఉన్న జీవి అని దేవుడు చెప్తున్నాడు. ఇది కూడా ఎవరన్నా పట్టుకోగలరా అని దేవుడు 24వ వచనంలో మాట్లాడుతున్నాడు. సముద్రంలో ఉన్న భయంకరమైన జీవుల గురించి దేవుడు యోబుకి వివరిస్తున్నాడు. డైనోసార్లు మనిషి జీవించిన యుగం కంటే ఎన్నో వేల సంవత్సరాల యుగం నాటివి అని సైన్స్ చెప్తుంది. దాన్ని Mesozoic era, age of reptiles అని కూడా అంటారు. అయితే ఎన్నో వేల సంవత్సరాల క్రితం ఉన్న జీవుల గురించి పాత నిబంధన గ్రంథంలో 18వ పుస్తకంగా ఉన్న యోబు గ్రంథంలో ఎలా ఉంది అనే ప్రశ్న మనకు కలగొచ్చు. దానికి సమాధానం ఏంటంటే దేవుడే యోబుకి ఈ విషయాలన్నీ చెప్పాడు. ఈ విషయాలు ఇంకా పూర్తిగా అర్థం అవడం కోసం యోబు గ్రంథం మీద ఉన్న అనేక అభిప్రాయాలను చూశాను. యోబు గ్రంథం జరిగింది నోవాహు జలప్రలయం తర్వాత అని కొన్ని అభిప్రాయాలున్నాయి. నోవాహు కాలంలో జలప్రలయం వచ్చినప్పుడు ఈ భయంకరమైన నీటి జీవులు చాలా అగాధంలోకి వెళ్ళుంటాయి. నీరు తగ్గాక భూమి మీదకు వచ్చి ఉంటాయి. ఆ సమయంలోనే యోబు చరిత్ర జరిగి ఉండొచ్చు. ఎందుకంటే యోబు ఆ జీవులను చూసినట్టు బైబిల్ చెప్తుంది. కానీ యోబు గ్రంథం క్రీస్తుపూర్వం 6వ శతాబ్దంలో పర్షియా కాలంలో జరిగిన సంఘటన అనే అభిప్రాయం కూడా ఉంది. ఇప్పటికీ ఆ గ్రంథం ఏ కాలానికి చెంది ఉండొచ్చు అనే స్పష్టత లేదు. ఈ విధంగా యోబు గ్రంథం నీటిలో భయంకరమైన జీవులు ఉన్నాయనే విషయాలను మనకు చెప్తున్నట్టు కనబడుతుంది. అవి ఎలాంటివి, నిజంగానే డైనోసార్లా కాదా అనే విషయాన్ని మనం ఖచ్చితంగా చెప్పలేకపోవచ్చు. దేవుడు ఆ జీవుల గురించి వివరించిన విధానాన్ని బట్టి అవి చాలా పెద్ద జంతువులు లేదా అవి చాలా పెద్ద నీటి జీవులు అయి ఉండొచ్చని విషయం మనకి అర్థమవుతుంది. అయితే ఇలాంటి పెద్ద జీవులు సముద్రంలో ఉన్నాయంటారా అంటే బైబిల్ చెప్పే సమాధానం చూద్దాం. 104వ కీర్తన 25వ చరణం. అదిగో విశాలమైన మహాసముద్రము, అందులో లెక్కలేని జలచరములు, దానిలో చిన్నవి పెద్దవి జీవరాశులున్నవి, అందులో ఓడలు నడుచుచున్నవి, దానిలో ఆటలాడుటకు నీవు నిర్మించిన మకరములున్నవి. ఇక్కడ కూడా మకరము అనే పదం దగ్గర ఇంగ్లీష్లో leviathan అని కనబడుతుంది. అంటే ఇలాంటి పెద్ద పెద్ద జలచరాలు ఒక leviathan ఒకటే కాదు, ఇంకా చాలా ఉన్నట్లు బైబిల్ చెప్తుంది. మరొక విధంగా ఈ leviathan ఎవరో తెలుసా? 74వ కీర్తన 14వ చరణం. నీ బలము చేత సముద్రమును పాయలుగా చేసితివి, జలములలో భుజంగముల శిరస్సులను నీవు పగలగొట్టితివి, మకరము యొక్క శిరస్సును నీవు ముక్కలుగా కొట్టితివి, అరణ్యవాసులకు దానిని ఆహారముగా ఇచ్చితివి. ఈ వచనంలో రాయబడ్డ సముద్రం పాయలు చేసిన సందర్భం ఎవరిని గుర్తు చేస్తుంది? మనకి బాగా తెలుసు, దేవుని ప్రజలను వెంటాడిన శత్రు సైన్యం. 14వ వచనంలో మకరం యొక్క శిరస్సు అనగా ఫరోను గురించి చెప్తుంది. leviathan అనేది ఎంత భయంకరమైన జీవో అంతే భయంకరమైన శత్రువును దేవుడు నాశనం చేసిన సందర్భాన్ని కీర్తనాకారుడు లెవియాతాన్తో పోల్చి చెప్తున్నాడు. ఫరో అతని సైన్యం సముద్రంలో మునిగి వారి శవాలు సముద్రంలో తేలడంతో వాళ్ళు అరణ్యవాసులకు ఆహారముగా మారారు. అనగా వారిని పక్షులు జంతువులకు దేవుడు ఆహారంగా ఇచ్చాడు అని కీర్తనాకారుడు చెప్తున్నాడు. అయితే ఇలాంటి భయంకరమైన జీవులు ఇప్పటికీ ఉన్నాయా అంటే బైబిల్ ప్రకారం ఉన్నాయి. కానీ వాటి వల్ల ప్రపంచ వినాశనం మాత్రం జరగదనే విషయం గమనించాలి. సముద్రంలో అవి జీవులుగా ఉన్నాయి. అవి చాలా పెద్దగా భయంకరమైన ఆకారంతో ఉండొచ్చు, కానీ అవి ఏ నాశనం భూమికి చేయలేవు. మనం ఒక విషయం మర్చిపోతున్నాం. సృష్టిలో చేయబడ్డ ఈ జీవుల మీద వస్తున్న వార్తలు, అభిప్రాయాలు చూసి మనం ఇంత భయపడుతున్నాం. అవి వాస్తవం కాకపోయినా సరే ప్రపంచంలో ఏదో జరిగిపోతుంది అని ఆందోళన చెందుతున్నాం. అయితే సముద్ర జీవుల కంటే గొప్పవాడు, నాకు సాటి అయిన వాడు ఎవడైనా ఉన్నాడా అని అడుగుతున్నప్పుడు ఆ సజీవుడైన దేవునికి మనం ఎంత భయపడాలి?
అసలు వాస్తవానికి ఆయన యోబుతో చెప్తున్న సంగతి అదే. సముద్రంలో ఉన్న జీవులు ఎంత గొప్పవో చెప్తూ అంతకంటే ఉన్నతమైన దేవుని గొప్పతనం యోబుకి చెప్తున్నాడు. యోబు గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనం. దాన్ని రేపుటికైనను తెగింపగల శూరుడు లేడు, అట్లుండగా నా ఎదుట నిలవగలవాడెవడు? ఆ leviathan పట్టుకోగల శూరుడు లేడు. అది నా సృష్టి. ఆ భయంకరమైన జీవులు నా సృష్టి. వాటికే మీరు భయపడి వాటి ఎదురుగా నిలవలేనప్పుడు వాటిని సృష్టించిన నా ముందు ఎవడైనా నిలబడగలడా? ఇదే మాట మన జీవితాలకు కూడా వర్తిస్తుంది. క్రైస్తవ జీవిత ఆత్మీయ ప్రయాణంలో అపవాది తీసుకువస్తున్న బాధలు, కష్టాలు, రోగాలు, అప్పులు లేదా రాజకీయాలు, రాజులు, మతశక్తులు ఇవన్నీ మన జీవితంలో పెద్ద లెవియతాన్గా కనబడుతున్నప్పుడు మనం అపవాది కాదు భయపడాల్సింది, వాటన్నిటినీ నిమిషంలో నిర్మూలన చేయగల దేవునికి, ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం అని సెలవిచ్చిన దేవునికి, సృష్టిలో ఉన్న వాటికంటే గొప్పవాడైన యేసుక్రీస్తుకు భయపడి లోబడి రక్షణను కాపాడుకుంటూ జీవించాలి అని ఆశిస్తున్నాను. Jesus coming soon, so be prepared.